హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి సైడ్ డిష్ చూపిస్తున్నాను, అదే ఎగ్ ఫ్రై. ఈ ఎగ్ ఫ్రై ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కేవలం మనం మూడు నిమిషాల్లోనే ఈ ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనం రైస్లోకి, రోటీలోకి, అలాగే సైడ్ డిష్లకు కూడా చాలా బాగుంటుంది. వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి. ఇక్కడ నేను ఫైవ్ వరకు ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి మనము జీలకర్రని వేసుకోవాలి, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని మనము ఆనియన్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఆనియన్స్ అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఫ్రెష్ది కరివేపాకుని కూడా వేసేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసుకొని మరొకసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము రుచికి సరిపడేంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడిని వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత లాస్ట్లో మనము ఘాటుకి సరిపడేంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కారం వచ్చేసి చాలా తక్కువగానే వేసుకున్నానండి. మీ ఘాటుకి సరిపడేంత కారం వేసేసుకోవచ్చు. ఇలా మనం కారం కూడా వేసుకున్నాక ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఆనియన్స్కి బాగా పట్టేసుకోవాలి. తర్వాత మనము బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా నేను కట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్టుగా మీరు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక ఎగ్లో ఫోర్ పీసెస్ వరకు చేసుకున్నాను. ఇలా సర్కిల్లో కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఎల్లోది కూడా ఏం తీయట్లేదండి, ఎల్లో దాంతో పాటే వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ అది వద్దు అనుకుంటే మాత్రం మీరు తీసేసి ఓన్లీ ఎగ్ వైట్స్ తోటి కూడా చేసుకోవచ్చు. ఇలా మనం ఎగ్స్ అన్నిటినీ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇలా మనం చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఎగ్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయిపోయాయి కదా. ఇలా మనం మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే simple and tasty egg fry ready అయిపోయింది. ఇది మనము సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్ లాగా తిన్నా చాలా బాగుంటుంది. అలాగే మనం చపాతీ, రోటీస్లోకి కూడా ఈ ఎగ్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇది కేవలం త్రీ మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎగ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో.
ఈ వీడియో చూసి మీరు కూడా ఈ సింపుల్ ఎగ్ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe. Bye.